Welcome to BT News.
Hanamkonda జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలోని జిఎస్సార్ ఫంక్షన్ హాల్లో పిఆర్టీయు ఆధ్వర్యంలో ఎస్ఎస్సి విద్యార్థులకు ఓరియంటల్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా 10వ తరగతి విద్యార్థులకు all in one exam pad, పెన్నులను పంపిణీ చేశారు. పిఆర్టీయు బలోపేతం చేసిన నాయకులే రాష్ట్రంలో అధికారంలోకి వస్తారని ఎమ్మెల్యే కొనియాడారు. పిఆర్టీయు సంఘానికి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు ఉందంటూ పేర్కొన్నారు. విద్యార్థులు కష్టపడి చదివి అత్యధిక ఉత్తీర్ణత సాధించాలని సూచించారు.
కాకుండా రిజల్ట్లో కూడా ఇంతకుముందు మీరు అందరూ సాధించి 10.9 జీపీఏ సాధించి మరి జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే మన ఆత్మ కార్తీక్, అజయ్, వైస్ ఎంపీపీ, వీరికి పెద్దలు ఏఎంఓ గారు శ్రీపాల్ రెడ్డి గారు వారికి ఆదివారం సందేహాల్సిందిగా కోరుతున్నాను. స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ రామరాజు గారు వారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను. సౌమిత్, అదేవిధంగా నాగరాజు వారు వారితో పాటు వారి ప్రధానోపాధ్యాయులు కూడా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా జడ్పీసీ చౌలపల్లి అజయ్, రామానుజన్ వీరు కూడా వారి ప్రధానోపాధ్యాయులు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. అక్కంపేట ఎం ఇంద్రజ, బి సింధుజ, పెద్దాపూర్ అక్షిత స్టాలిన్, అదే కేజీబీ నుండి పి స్వాతి, జె నాన్సీ, ఎంజేపీ నుండి ప్రీతి జయ హాసిని. అందరూ మొదటగా భవానీ అండ్ కార్తీక్.
10కి 10 ఎంతమంది తీసుకొస్తారు అని అంటే ఆల్మోస్ట్ ఆల్ 95% పైనే, అంటే ఒకరిద్దరు చేతులు లేపిన వాళ్ళని కూడా చూశాను, కానీ 95% పైనే మీరు చేతులు ఎత్తడం జరిగింది. అంటే ఆ కాన్ఫిడెన్స్ అనేది మీ యొక్క సక్సెస్కు ఒక మార్గము. ఈ రాష్ట్ర పౌరుడు, ఓటకున్న వ్యక్తిగా సమాజంలో ఒక మార్పుకు నాందిగా నిలబడడం అనేది ఎంతో అవసరం కూడా.
ఈ సమాజంలో ఒక మార్పు రావాలి అని అంటే అది ఉపాధ్యాయులతోటే సాధ్యమవుతుంది. సమాజంలో మార్పుతో పాటుగా విద్యార్థులు ఒక మంచి భవిష్యత్తుకు నిర్దేశించి ఏర్పాటు చేసేది ఉపాధ్యాయులు. సరే, ప్రతి దాంట్లో తులసివనంలో గంజాయి మొక్క అన్నట్టు అటొకటి రెండు ఉండొచ్చు. అయినంత మాత్రాన తులసివనాన్ని మొత్తాన్ని మనం తప్పు పట్టలేము. అందునుంచి ఒకరిద్దరు చేసే పొరపాట్లతోటి కొందరు వ్యవస్థనే కొంచెం కించపరిచే విధంగా మాట్లాడినా అది కూడా సరైన పద్ధతి కాదు. ఏదైనా ఒక మార్పు, ఒక నాందిగా మనము ఒక విద్యార్థులను ఒక మంచి పౌరుగా తీర్చిదిద్దే దిశలో ఒక ఫౌండేషన్. ఇవాళ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశ భవిష్యత్తు మీ మీద ఆధారపడి ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మా బాధ్యత అయినా, ఉపాధ్యాయుల బాధ్యత అయినా, మా సక్సెసర్స్ ఎవరు అని అంటే మీరే. మిమ్మల్ని తీర్చిదిద్దవలసిన బాధ్యత, ఒక మంచి పౌరులుగా, ఒక విద్యావేత్తలుగా మరి అభివృద్ధి చేయవలసిన బాధ్యత, ఒక దిశ నిర్దేశం చేయవలసిన బాధ్యత కూడా ఈ సమాజంలో ఉపాధ్యాయుల భాగస్వామ్యము, ఉపాధ్యాయుల యొక్క బాధ్యత ఎంతైతుందో, మనం ఒక రిపబ్లికన్ సిస్టంలో ఉన్నాం కనుక ప్రజాప్రతినిధి యొక్క బాధ్యత కూడా ఉన్నదనే విషయాన్ని కూడా మేము గుర్తెరిగి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో ముందుకు పోతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, సహజంగా పరీక్షలు వస్తున్నాయి అని అనగానే ఒక రకమైన భయం, ఇంటర్నల్గా ఒక భయము పెరుగుతూ ఉంటుంది. అది మనకు ఒక ప్రధానమైన శత్రువు. ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు గుర్తుపెట్టుకోవాలి. భయము అనేది అంటే జీవితంలో మీరు పైకి రాలేరు. మనం నేర్చుకున్న దాని మీద, మన మీద మనకు ఒక నమ్మకం ఉన్నప్పుడు ఆ నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తుంటుంది. పరీక్షలలో కూడా మనము విజయవంతం కావడానికి దోహదపడుతుంది. సరే, ప్రశ్న పత్రావళి ఇచ్చిన తర్వాత ఏ విధంగా ఏ ప్రశ్నకు మొదలు జవాబు రాయాలి, దేనికి అనేది ఇంతకుముందే విద్యావేత్తలు అన్నీ చెప్పుంటారు. అవన్నీ కూడా నేను చెప్పవలసిన అవసరం ఉండదని చెప్పి నేను అనుకోవడం లేదు. కానీ ఒకటే ఒక సూచన మాత్రము, పరీక్షలు అని అంటే భయపడే తత్వాన్ని మొదలు వదిలిపెట్టండి. రెండోది, పరీక్షలు వచ్చిన అప్పుడే మనం చదవడం అనేది కూడా చాలా మంది ఏంటంటే ఇంకా టైం ఉందిలే అని చెప్పి ఎక్కువ మంది కొంత ఒక నిర్లక్ష్య భావన ఉంటుంది. రెండోది మీరు వదిలిపెట్టవలసింది ఏంటి అంటే నిర్లక్ష్యం అనేది వదిలిపెట్టాలి. ఆ నిర్లక్ష్యం అనేది మీరు వదిలిపెడితే డెఫినెట్గా చదువులో సక్సెస్ అవుతారు, మీ యొక్క జీవితంలో కూడా మీరు.